డిగ్రీ ఎంబీఎస్ కాలేజ్ సర్టిఫికేట్లు కూడా అక్కడనే ఉన్నాయి ఏం పర్యటన రిలేషన్స్ ఎత్తు వచ్చి తీసుకెళ్ళారు నన్ను చదువుకున్నాను సార్ డిగ్రీ ఏమో ఎంబీఎస్ కాలేజ్ వేరే నేను చెప్తుంటే వేరే రాస్తారు సార్ డెబ్బై ఐదు పర్సెంటేజ్ తీసుకుంటా ఆ సర్టిఫికేట్లు కూడా ఇప్పుడు ఏం సర్టిఫికేట్ ఇప్పిస్తాం నువ్వు బ్లైండ్ కనుక నువ్వు ఎగ్జామ్ రాస్తే పక్కన రాసి రాస్తారు రాస్తారు సార్ సార్ నువ్వు డిగ్రీ చదివినావు డిగ్రీ చదివి కట్టుకున్నావు డిగ్రీ డిగ్రీ నేను నేను చాకలేనని చెప్పి భార్య ఉల్లేసిపోయింది గుడ్ అని చెప్పి ఇట్లా ఇంట్లో పొజిషన్ ఏం లేరు ఇప్పుడు అన్నతాములకి కొట్లాడుకుంటే ఇక్కడ వచ్చి పొందాను ఇక్కడ నేను హ్యాపీగా ఉంటాను అనుకోటే ఇక్కడ కూడా వచ్చి మేమున్నాము భయపడకు మేము ఉన్నాము మీకు సర్టిఫికేట్స్ వస్తాయి మీ ఇల్లు వస్తుంది నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తాయి ఇల్లు వస్తుంది ఏం భయపడదు ఏం భయపడకు మీ మీలాంటి పరిస్థితి ఇక దేశంలో మళ్ళీ ఎవరు రావద్దు అట్టేంత వరకు మేము ఉంటాం మేము ఏం భయపడచ్చు సర్టిఫికేట్లు అన్నీ చేపిస్తాము మా వాళ్ళు సర్టిఫికేట్ అప్లై చేస్తాము యూనివర్సిటీకి అప్లై చేసి యూనివర్సిటీ నుంచి నీకు ఇక్కడ జాబ్ కూడా ప్లాన్ మేమేం అని చెప్పి భార్య రిజిస్ పెట్టిపోయిందట భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది అన్నదమ్ములు పంచాయతీ వచ్చినాడు భార్య పోయింది కులం చూసి వెళ్ళిపోయింది ఇక్కడ కూడా నిలిపి కట్టుకుని కట్టుకున్న భార్య వెళ్ళిపోయింది కనుక చూడగొట్టి అన్నదమ్ములు కొట్టేలో కొట్టిరు ఇక్కడ సంఘంలో వచ్చి బతుకదామంటే ఈ పరిస్థితి చేసింది గవర్నమెంట్ ఉన్న గుడిని కూడ కొట్టింది సార్